కంచాలు కడుక్కుంటే వెళ్ళేటప్పుడు గోడ కూడా కొడుతుంది. ఎప్పుడు కొడుతుంది చెప్పలేము.
ఎస్ సంతోష్ కుమార్. పైన ఏమో నేను బట్టలు ఉతికేసి ఆరేస్తానని వెళ్ళాడు. నేనేమో బట్టలు మార్చుకుని వస్తానని వెళ్ళాను. వెళ్ళేసరికి ఆడు కళ్ళు తిరిగి పడిపోయాడు అనుకున్నాను. ఆడికి లాగుదాం అనుకుంటే ఏమో సాకు కొట్టింది నాకు కూడా. అందుకు భయపడి అన్నయ్యతో చెప్పాను. అప్పుడేమో అన్నయ్య మెయిన్ ఆపి బయట లాగాడు అప్పుడు.
గొలుగొండ మండలం, జోగంపేట ఎస్సీ హాస్టల్లో అప్పారావు గారు అనే వార్డెన్ గారి హాస్టల్లో ఒక విద్యార్థి మృతి చెందారు. 2 గంటల సమయంలో మృతి చెందిన ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి. ఇక్కడ మన ఏరియా హాస్పిటల్లో తెచ్చి పడిసి పట్టించుకోలేని వ్యవస్థ మన ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్లో ఉంది. విద్యార్థి కుటుంబాన్ని ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి ఇక్కడ మన ఏరియా హాస్పిటల్లో ఇక్కడ వదిలేసి విద్యార్థిని ఎవరికి అందుచెక్కని విధంగా అక్కడ పడిసి కరెంట్ షాక్కి గురైన వ్యక్తిని పక్కనే వదిలేసిన పరిస్థితి మన ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ గారు నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది ఇదంతా. ఈ కుటుంబానికి వెంటనే పరిహారంగా 10 లక్షలు చెల్లించి అలాగే కుటుంబాన్ని ఆదుకోవాలని, ఈ కారణాలని ఇది ఎందువల్ల జరిగిందో ఏంటి what is what తెలుసుకోవాలని, ప్రతి ఒక్కరికి దీనికి విచారణ జరిపాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత వార్డెన్ ఇక్కడే ఉన్నారా?
ఈ సంఘటన జరిగాక ఇక్కడ ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ అనేది మాకు సంబంధం లేనట్టు, విద్యార్థి ఎవరో తెలియలేనట్టు పట్టించుకోలేని వ్యవస్థగా ఇక్కడ ఉంది. ఈ ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ని వెంటనే సస్పెండ్ చేయించి ఈ విద్యార్థికి న్యాయం జరిగేలా చూడాలి. దానికి తదుపరంగా ఈ విద్యార్థికి నష్టపరిహారంగా 10 లక్షలు చెల్లించి విద్యార్థిని ఆదుకోవాలని, విద్యార్థి కుటుంబాన్ని ఆదుకోవాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
గొలుగొండ మండలంలో ఎస్సీ బాయ్స్ హాస్టల్లో 7వ తరగతి చదువుతూ ఉన్నాడు. ఆ బిల్డింగ్ ఎప్పటి నుంచో పాడుపడిపోయి కరెంట్ సాగు కడుతున్నా సరే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ ఎవరు కూడా పట్టించుకోకపోవడం వల్ల, గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల ఈరోజు మాకు 7వ తరగతి చదువుతున్నటువంటి 14 సంవత్సరాలు పౌరుడు చనిపోవడం చాలా బాధాకర విషయం. ఇది ముమ్మాటికి ఇది ప్రభుత్వం హత్య అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అంత కరెంట్ సాగు కొడుతున్నా సరే ముళ్ళు పెట్టిన బిల్డింగ్లో పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు నాడు నేడు అని చెప్పేసి పిల్లలు లేని స్కూళ్ళు కూడా బాగు చేస్తున్నారు. అలాంటి పిల్లలు రాత్రి పోలా ఉండేటువంటి హాస్టల్ ఎందుకు నిర్లక్ష్యంగా మీరు తీసుకుంటున్నారు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అంటే నీకు ఎస్సీ ఎస్టీ ఈ పిల్లలు అంటే మీకు చిన్న చూపుగా ఉందా అక్కడ చదువుకున్నటువంటి పిల్లలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దీనికి ముమ్మాటిగా కూడా వార్డుని నిర్లక్ష్యం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా వార్డుని సస్పెండ్ చేయాలి. అలాగే మా కుటుంబం ఏదైతే కుర్రోడు చనిపోయాడో ఆ కుర్రోడు కుటుంబానికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి, 50 లక్షలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము బీఎస్పీ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా చేయని పక్షంలో పోస్ట్ మార్టం జరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.